చైతన్య కళాభారతి సొసైటీ ఆధ్వర్యంలో వృద్ధులకు అండగా నిలిచాలని ఉద్దేశంతో వెలుగోడులో వృద్ధాశ్రమం ఏర్పాటు చేసిన విజయభాస్కర్ ఏ తల్లి అనా అనాథ కాకూడదు అన్న చిన్న సంకల్పంతో వృద్ధాశ్రమం ఏర్పరచడం జరుగుతుందని, వృద్ధులకు ఆశ్రమంలో అన్ని సదుపాయాలు ఉచితంగా నిర్వహించడంతో పాటు వైద్య పరీక్షలు, రుచికరమైన ఆహారం సదుపాయాలు కల్పించడం జరుగుతుందని, ఒక బిడ్డగా వారికి సేవ చేయడం కోసం వృద్ధాశ్రమం నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా కానీ వృద్ధులు ఉంటే వెలుగోడులో చేర్పించాలని తెలిపారు.
పేరు విజయభాస్కరు. మాది సేవా సంస్థ. సేవా సంస్థ పేరు చైతన్య కళాభారతి నంద్యాల. నేను మా సంస్థ తరపున ఈ వెలుగోడు, అంటే శ్రీశైలం నియోజకవర్గంలో ఉన్న వెలుగోడు మండలంలో వెలుగోడులో జమ్మీనగర్ దగ్గర ఒక వృద్ధుల ఆశ్రమము ఆ, ఆ, రేపు ఎనిమిది రేపు పద్దెనిమిది తేదీ ఓపెన్ చేస్తున్నాను. సో దీనికి ఎవరైనా సరే ఫ్రీగానే నేను ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మెయింటెనెన్స్, వాళ్ళకు ఫుడ్ అయితేమి, షెల్టర్ అయితేమి, అన్ని టా- అన్ని ఫెసిలిటీస్తో నేను ఆశ్రమమును ఏర్పాటు చేసినాను. కాబట్టి ఎవరన్నా మన వృద్ధులు రాదలుచుకుంటే మా ఆశ్రమంకు మీ ఆధార్ కార్డు తీసుకొని ఆ, మీరు వెలుగోడుకు వస్తే నేను మిమ్మల్ని అక్కడ చే- చేర్పించుకొని మిమ్మల్ని బాగా చూసుకుంటానని కోరుతున్నాను. నా మొ- mobile number nine double four zero four six four eight double seven. ఆ నంబర్కు మీరు సంప్రదిస్తే నేను మీతో మాట్లాడి మా వెలుగోడికి వచ్చే వచ్చే వెంటనే అక్కడ అడ్మిట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ ఆశ్రమం ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. నేను ఆ వయసు అరవై ఐదేళ్ళు అంటే మీ పని మీరు చేసుకుంటూ ఆ, దాదాపుగా మీ కాలకృత్యాలు కూడా తీసుకోవాలి. మీరే పోయి మీ కాలకృత్యాలు తీసుకోవడం, టాయిలెట్ అయితే అన్ని మీరే చేసుకోవాలి. ఆ, అంతవరకు అయితే నేను చేస్తాను. కానీ అలాగే వైద్య సదుపాయాలు కూడా నేను ఎవ్రీ మంత్ డాక్టర్ను హానరరీగా పిలుచుకొని, మా వెలుగోడు మండల పిహెచ్సి డాక్టర్ను పిలుచుకొని మీ ఆరోగ్య సదుపాయాలను కూడా కల్పిస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.